ఈ సమాజంలో కొంతమంది ఎలా ఉన్నారు అంటే, నా హార్ట్లో నువ్వే ఉన్నావు అంటారు, ఇంకొకరితో రూమ్లో ఉంటారు. నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని అంటారు, మన ప్రాణం తీసేసి ఇంకొకరికి తోడైపోతారు. నా మైండ్లో మొత్తం నీ ఆలోచనలే అంటారు, కానీ WhatsApp లో అదే మాట ఎంతోమందికి చెబుతూ ఉంటారు. ఆన్లైన్లోనే ఉంటారు, కానీ మనల్ని ఎప్పుడు ఆఫ్లైన్లో పెట్టేస్తారో వారికే తెలియదు. అలాంటి వారి మీద ఎక్కువ ప్రేమను పెంచుకోకండి. ఎందుకంటే ఎంత ఎక్కువగా ప్రేమిస్తారో అంత ఎక్కువగా బాధపడతారు, ఎంత ఎక్కువగా నమ్ముతారో అంత ఎక్కువగా మోసపోతారు. So be careful.
Hi friends, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends.